అందరికీ శనార్థులు. ఎట్లున్నారు? నేనైతే మస్తుగున్నా. ఇలా మీకు గమ్మత్తైన ముచ్చట పట్టుకొచ్చిన. గదేందో చూడుర్రి. ఏం టెక్నాలజీయో ఏమో, నాకేం అర్థమైతలేదు. ఓటి తెలుసుకునే వరకే ఇంకోటి వస్తుంది. షీ, దిమాక్ అంతా ఖరాబ్ అవుతుంది నాకైతే. ఇక మారుతున్న టెక్నాలజీని మనం అందుకోకపోతే ఎక్కడ ఏమైతుందో ఎవ్వలకు తెలియదు. గందుకనే టెక్నాలజీకి అనుగుణంగా వ్యవస్థను అప్డేట్ చేస్తున్నట్లు మన తెలుగు రాష్ట్రాల పోలీసులు ఎప్పుడు ముందుగానే ఉంటారు. ఏం కొత్త టెక్నాలజీ వచ్చింది, దాన్ని ఎట్లా వాడితే పనులు మంచిగా అవుతాయి అని ఆలోచించుతారు. గిట్లనే ఓ కొత్త టెక్నాలజీని వాడుకొని ఏలూరు జిల్లా పోలీసులు 24 కేసులలున్న ఓ నిందితుణ్ణి, పాత నేరస్తుణ్ణి పట్టుకున్నారు. గది ఏం టెక్నాలజీ వాడి పట్టుకున్నారో చూద్దాం పారి. గీ జిల్లాకు చెందిన పాత నేరస్తులను పట్టుకునేటందుకు ఏలూరు జిల్లా పోలీసులు ఓ కొత్త టెక్నాలజీని ముందుకు తీసుకొచ్చిర్రు. నేరస్తులు గుర్తుపట్టేటందుకు నగరంలున్న కొన్ని జాగలల్లా ఫేస్ రికగ్నిషన్ ఫీచర్ తోటి ఉన్న సీసీ కెమెరాలను పెట్టిర్రు. ఇక గా కెమెరా కంటపడిన పాత నేరస్తులు ఎవలనుంటే పోలీసులకు దొరికిపోతుర్రు. నగరంలా ఏర్పాటు చేసిన కెమెరాలకు పాత నేరస్తుల ఫోటోలతోటి పాటుకు డేటాను సుత యాడ్ చేసి ఉండుతోటి నిందితులు గా కెమెరా ముందుకు వచ్చినప్పుడు ఫేస్ రికగ్నిషన్ తోటి వాళ్ళను గుర్తుపట్టి గా కెమెరాలు జల్దీ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్కు ముచ్చటను అందిస్తుంది. దీంతో పోలీసులు జల్దీ గా జాగలకు పోయి పాత నేరస్తులను అదుపులోకి తీసుకుంటుర్రు. గిట్లనే 24 కేసులల్లున్న నిందితుణ్ణి కాకినాడ జిల్లాలోనే పల్లి లక్ష్మణ్ రావు అనే పాత నేరస్తుణ్ణి పోలీసులు పట్టుకున్నారు. కాకినాడ జిల్లా అయినే పల్లి లక్ష్మణ్ కుమార్ మీద ఇప్పటికే జిల్లా మొత్తం ఇంటి దొంగతనాలు, ఇతర దొంగతనాలు కలిసి మొత్తం 24 కంటే మీదనే కేసులు ఉన్నాయి. అయితే జిల్లాల గైన మీద బాగా కేసులు వెరుగుడుతోటి పోలీసుల నుంచి తప్పించుకునేటందుకు లక్ష్మణు ఏలూరు జిల్లాకు షిఫ్ట్ అయ్యిండట. అయితే బాగా రోజుల సంధి గక్కడనే ఉంటుండు. ఇక గీ టైంలో లక్ష్మణ్ రోజు పనిపడి ఏలూరు రైల్వే స్టేషన్ దగ్గరున్న ఓ కాడికి పోయిండు. అక్కడ ఉన్న కెమెరాలు లక్ష్మణ్ను గుర్తించి జల్దీ ఏలూరు కమాండ్ కంట్రోల్ రూమ్కు సమాచారం ఇచ్చినాయి. ఇక పోలీసులు జప్ప జప్ప అక్కడికి పోయి ఓ కానిస్టేబుల్ని పంపించిర్రు. అయితే లక్ష్మణు అక్కడ కనిపించలేదు. దీంతో వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్ నెంబర్ తోటి లక్ష్మణ్కు ఫోన్ చేసి అడగంగానే ఆయన మొదగాలు పోలీసులను తప్పించుకోవడానికి తప్పు పట్టియాలని చూసిండు. అట్లనే ఏలూరులున్నా అని చెప్పిండు. ఇదంతా కాదని ఫోన్ సిగ్నల్ తోటి పోలీసులు గైనను అదుపులోకి తీసుకున్నారు. ఇక మనోళ్ళు గిట్ల చేసి మంచి పని చేసిరు కదనుల్లా. ఎవ్వలు ఏడున్నా గీ కెమెరాలతోటి జప్పని దొరుకుతారు.